అంతే వీడియోల కోసమే వాడు.
ఏమైందిరా? ఆ?
అది స్కూల్ వాడంట, వేరే
ఏంది?
స్కూల్ వాడంటే
ఎందుకురా?
స్కూల్ వాడంట.
వేరే స్కూల్ పోతాడంట
ఆ? ఏంద్రా?
భయ మీ ఆయనకు భయపడాలా నీకు భయపడాలా అంటున్నా అక్కని.
ఆ?
అంటుండు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు.
ఏంది?
ఇంత
నాకు బండి ఇస్తే నాకు నెత్తిలో బండి ఇస్తే పోతా, లేకపోతే పోను.
నెత్తిన వస్తుందిరా పొద్దున పొద్దున. ఏందిరా? ఏం బండి?
ఏ
అరే నేను వదులుతా అంటున్నా కదరా.
నువ్వు వడ్లుడు వేరా, నేను ఓడు వేరా. వద్దు, నేను బండి పైన పోతా.
ఎవరైనా ఎక్కుతా అన్నారే మొక్క.
బండి ఇప్పిస్తే బండి పైన పోతా పోతా, లేకపోతే లేదు, లేకపోతే స్కూల్కి పోను నేను.
అరే గట్టి గట్టి అరవకు, అర్థమైందా?
అవురుతా. ఏ నేను పోను, నాకు నేను పోను, నేను పోను నేను.
చేసుకోవద్దు, అవసరం లేదు. ఏందిరా? అరే ఏందిరా?
ఏం చేస్తావు?
ఆ? ఏంది? ఆ? తమాషా చేసుకుంటా. నడు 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 బయట
అరే నేను రాను, నేను రాను, నేను రాను, నేను రాను,
నడు. అరే పో.
నువ్వు అట్లా లాడి వేసే ఖరాబ్ చేసినావు, అర్థమైందా?
నువ్వు లాడిగే ఏం లేదు, కొట్టుడు కొడుతా. అగో వాడు కూడా తెచ్చుకుంటు బ్యాగ్. పో పో పోరా, లేట్ అవుతుంది, పో.
చూడు
ఏ ఆయనకు తాకుతాడు,
సిగ్గు తెచ్చుకో నా కొడుకుని చూసి.
నడు పో.
ఆగన్న తాకుతాడు ఆగు.
పోను.
కొట్టాడంటే మిర్చి పండు ఏ చాల్ గీశాల్ పక్కన పెట్టి మాటే వినుండ్రి.
Welcome back to Pareshan family. So Babbu అన్న మొన్న రీసెంట్గా అయితే స్కూల్లో జాయిన్ చేసిండు కదా, స్కూల్ పోను అంటుండు, వేరే స్కూల్ పోతాడంటే ఎందుకు Babbu?
ఏమైంది?
స్కూల్ ఏమో అంత దూరం ఉంది, సైకిల్ పైన పోమంటుండు. నాకేమో బండి పైన పోతా, లేకపోతే పోతే జీప్ పైన పోతా, బండి పైన పోతా, లేకపోతే స్కూల్ పోను.
బాగా బరి తెగించావు.
ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఇది వచ్చేసి ప్రాంక్ అనమాట, రియల్ కాదు. ఎవరు తిట్టకండి నన్ను, నేను పోతున్నా స్కూల్కి వీడియో గురించి అవన్నీ అయిపోతామన్నీ.
అవునా, ఎన్ని రోజులు పోయినారా ఇప్పటి వరకు?
ఏమంటావు చేద్దామా?
ఏ నన్ను మధ్యలో తీయకుండా అమ్మా మీరు, అర్థమైందా?
నిన్ను మధ్యలో విలువకంటే నువ్వే కదా, నువ్వు వాళ్ళ భార్య కాదక్క.
వద్దు, మా ఆయన మీద ప్రాంక్ చేస్తే నేను ఒప్పుకోను.
అబ్బా
వచ్చిందండి వయ్యారి.
ఎప్పుడు వచ్చిన
భయపడుతుంది, రావద్దు, భయపడుతుంది భయపడుతుంది భయపడుతుంది.
ఏమైనా చేసుకోండి, నన్ను అయితే మధ్యలో తీయద్దు, అర్థమైందా?
కొట్టినప్పుడు గుర్తురాలే, మాకు బాధ అనిపిస్తుంది అని చెప్పి మీ ఆయన కొట్టినప్పుడు
నువ్వు అన్నను కొట్టినప్పుడు అనిపించలే.
అది కూడా కరెక్ట్ కదా సార్, అది కూడా కరెక్ట్.
మొత్తానికి అయితే మేము కెమెరా అయితే దాచి పెట్టేసినాం అనమాట. దీన్ని ఇది కప్పుదాము అన్నకి తెలియకుండా.
మీరంటే కూర్చుంటారు.
ఇగో మీరు కొట్టుకోరు, నేను తీసుకొని వస్తాను.
ఎందుకు అని అంటున్నారా?
అరే నాకు ఓనాక నాకు నాకు వేరే స్కూల్ పోతాను.
ఎందుకు? ఎందుకు ఈ స్కూల్లో నీకు నచ్చిన పిల్ల లేదా?
నచ్చిన పిల్ల కాదు, సైకిల్ పైన ఓడిపోతాను అట్లా పోరా.
మరి ఎందుకు మీ ఇద్దరు కలిసి irfan నువ్వు ఇద్దరు కలిసి పోతారనే కదరా వేసిండు.
వేరే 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 School పోతున్నా, మీరు ఏమన్నా
నాకొద్దు, నాకొద్దు.
హలో
ఏమే
చెప్పినా Babbu ఇంకా అక్క కొట్టుకుంటారని చెప్పిన, తిట్టుకుంటారని చెప్పిన.
నాటకాలు వేస్తున్నాడు.
ఏందాకా
అదే నచ్చిన పిల్ల అక్క
ఏంద్రా ఏంది?
ఏంది?
ఇంకి నచ్చిన పిల్లలు లేదేమో, అందుకే అన్న యాక్టింగ్ చేసి పిల్లలు నచ్చలేదేమో.
అదే నచ్చిన పిల్లలు లేదు, అందుకే పోదాం అంటుండు. వేరే స్కూల్లో పోతా, వేరే స్కూల్లో పోతా అంట.
అదే ఎట్లా వీని గురించి తెలుసు కదా మనకి.
ఇంత లేడు పోరులు పిల్లలు.
రే నాకు భయం అవుతుందిరా.
ఏమైతుందన్నా?
అది నచ్చిన పిల్ల లేదు ఇంకి, అందుకే మళ్ళీ ఫోన్ ఫోన్ అంటుండు, నచ్చలేదేమో.
ఏ మీరు ఏమన్నా చేసుకోరు, నేను పోను.
ఇగో కాదు Babbu, irfan నువ్వు తోడుంటారనే చెప్పినాము.
అదే కదా నాటకాలు వేస్తుంటా.
irfan Anna చేసుకోలేదు
అంటే నువ్వు ఏ స్కూల్లో పోతే అల్లే మేము
అంతే.
అంటే నీదే నడవాలారా?
ఇద్దరు పక్క పక్కన ఉన్నాయనే కదా వేసినావాడా?
ఏ అక్క ఏందక్క కొట్లాడతారా?
అప్పుడప్పుడు ఇష్టానికి మారుస్తుంటాను, అది విని గప్చుప్గా ఫాలో అవ్వాలి.
అంతే వీడియోల కోసమే వాడు.
ఏమైందిరా?
అది స్కూల్ వాడంట, వేరే
ఏంది?
స్కూల్ వాడంట,
ఎందుకురా?
స్కూల్ వాళ్ళంట.
వేరే స్కూల్ పోతాడంట
ఏ
ఏంద్రా?
భయ మీ ఆయనకు భయపడాలా నీకు భయపడాలా అంటుండ అక్కని.
అంటుండు. పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు.
ఏంది?
ఇంత లేడు. ఆ స్కూల్ వాడంట, వేరే స్కూల్ పోతాడంటాడు.
ఏ స్కూల్ పోతావు? ఏ స్కూల్ పోతారా?
గిన్నెలు ఎందుకు ఎత్తేస్తున్నావు నువ్వు మరి?
అదే ఇప్పుడు నీకు తీసుకొని చూపిస్తానే కదరా స్కూల్ పోయింది.
నాకు నచ్చితేలా
మీ పెద్దోళ్ళు ఉన్నారే, మా పిల్లల ప్రేమలు ఎప్పుడు అర్థం చేసుకోరు.
వద్దు
అరే మళ్ళీ ఏంది ఎట్లా? సరే నువ్వు ఆటోలో పో, ఆటోలో పంపిస్తా పో.
వద్దు, బండి పైన పోతా,
నేను దింపొస్తాను కూడా చెప్తున్నాను.
కాదు బండి మీద పోతాడంట.
బండి పైన పోతా, జీప్లోనే పోతా.
ఏం బండి పైన జీప్ పైన?
చిన్న జీప్లోనే పోతా ఏముంది?
ఏం తమాషా చేస్తున్నావా ఏంది?
రే నువ్వు బాగా డెవలప్ అయ్యావురా.
ఏందిరా ఎందుకు ఇట్లా చేస్తున్నావురా నువ్వు?
ఎట్లా చేస్తాను నేను, నచ్చితేలే నాకు స్కూల్
అందులో పిల్లలు లేరంటారా, అందుకే అన్న యాక్టింగ్ చేస్తుండు.
వాళ్ళు తీసుకొని చూపించిన ఆ స్కూల్లో ఓకే అంటేనే ఆ స్కూల్లో వేసిన.
వద్దు.
చెప్పురా ఏంది చెప్పు.
ఇప్పుడు నా మూడ్ చేంజ్ అయింది,
ఏం చేయమంటావురా మళ్ళా?
వేరే స్కూల్ వేసేయను.
ఏ స్కూల్ పోతావు ఇప్పుడు? మళ్ళా నేను ఆడికెళ్ళి పోయి డబల్ డబల్ పనులు పైసలు ఎందుకు పుణ్యానికి వచ్చినాయారా
అరే ఎందుకు పోతున్నా?
ఏవైనా పిచ్చి పనులు చేయాలని చూసావు, నిన్ను కండకండాలుగా నరికి విసిరి పారేస్తాను.
చెప్పు.
ఎట్లా ఆడిస్తే అట్లా ఆడుతున్నామని.
వేరే స్కూల్ పోతా, వేరే స్కూల్.
ఏ స్కూల్ పోతావు మళ్ళా? నీకు అప్పుడే చెప్పినా కదరా నేను బండి ఇయ్యా, నేను నీకు సైకిల్ ఇప్పిస్తా, సైకిల్ మీద పోరా అని.
మరి నాకు బండి ఏమంటారు, బండి పైన పోతా అంటే అదే స్కూల్ పోతా.
ఏందిరా? అరే
ఎంతకు తెగించారా?
రానని చెప్పినా నేను, సార్ నేను వేరే స్కూల్ పోతున్నా అని చెప్పి.
అమ్మ సార్ చూడు చెప్పిండంట,
ఏందిరా ఏం చెప్తావు? సరే ఏం చేస్తావు చెప్పు. గంట ఉంది నాడు, నడు పోదాం దా, నేను వదిలేస్తారా?
ఆగన్నా, ఎందుకన్నా ఎందుకు వింటారు నా మాట ఎందుకు వింటారు?
కొట్టుకుంటా తీసుకోవాలి అనమాట. నువ్వెందుకు తింటావు?
సరే
బాగా బాగా ఇంట్లో ఉండడం అలవాటు ఎంత నాటకాలు వేస్తుండు.
నడుపో తీసుకో, గుంజుకోపోయి వదిలేద్దాం.
నడు దా, నేను వదిలేస్తా దా.
నేను నడవక గుంజుకోపోయి ఆడ కూర్చోబెట్టేద్దాం.
దా. ఏంద్రా ఏం చేస్తా పోవా ఏంది? అందరితో తిప్పిస్తావా నాకు?
వేరే స్కూల్ పోతా.
ఏ స్కూల్ పోతావు? పో నడు, గంట ఉంది నడు. అరే నీకు కావాల్సింది అన్ని చేసిన నడు, స్కూల్ నడు, కామేష్ నడు.
అరే Babbu పోనీ పోనీ అని ఊరుకుంటున్నా, ఎక్కువ నాటకాలు
నడు అన్నా నేను మంచిగా ఉన్నాను నడు.
సతాయించకు Babbu, పొద్దున పొద్దున
పడవలేక.
ఏందన్నా నేను పోనంటే ఎందుకు ఇలా సతాయిస్తున్నారు నన్ను? నేను వేరే స్కూల్
నిద్రలకే వచ్చిండు, అర్థమైందా?
నడురా.
చిన్న పొరంలో ఏడుస్తుండు. irfan చూడు ఎంత మంచిగా పోతుండో.
పోతుండు.
అవును.
ఏడోలే.
ఏడవలే ఫస్ట్ డే.
ఏడుస్తాడు, అలవాటు అయితే కొన్ని రోజులు అలవాటు అయితే
చిన్న పిల్లగాడు ఆయనే.
నేను కూడా చిన్న పిల్లగాడు.
పో, కొన్ని రోజుల తర్వాత ఇస్తా పో, సైకిల్ పో, బండి ఇస్తా పో.
నాకు బండి ఇప్పుడే కావాలా, నేను ఇప్పుడు వెళ్ళిపోతా. గంట టైం ఉందండి, ఇంకా 40, ఇంకా 50 minutes time ఉంది.
అవురా?
పోతా నేను, నాకు బండి ఇచ్చే వెళ్ళిపోతా నేను.
మీరన్నా చెప్పండి, నా మాట విని చెప్పండి.
అడిగితే ఇయ్యాలి చెప్తా.
నేను ఒక మాట, ఇప్పుడు కొన్ని రోజులు పో, ఇప్పుడు ఆ బండి
కొన్ని రోజులు అన్న, దూరంగా కాళ్ళు
అవురా, ఆటోలో పో.
వద్దు.
నేను దింపొస్తా బండి మీద.
ఒక్కనే పోతా, లేకపోతే irfan నేను ఎక్కించుకొని పోతా, బండి ఇచ్చాను.
అరే బండి మీద వద్దురా, నువ్వు పిచ్చోడేరా ఏంది, తిడతారా నాకు.
వెళ్ళనే పోతా అన్న.
ఎదవా ఎదవ బావ వాడు చెప్తే వించావుడు.
ఇప్పుడు పాత imran అయినా అనుకో తొక్కుతా వేసి కింద.
ఎందుకు తొక్కుతావా అన్న?
అర్థమైందా?
ఎందుకు నా మాటినారా అన్న ఎవరు?
ఆ మాట ఏందిరా ఇదిగానా వింటున్నా, మళ్ళీ ఏం చేస్తున్నావు నువ్వు? పోరా అంటే
వేరే స్కూల్ పోతా అంటున్నా కదా, పోనంటున్నా.
ఆ? ఏం వేరే స్కూల్? అరే కొన్ని రోజుల తర్వాత ఇస్తారా బండి?
బండి ఎలా స్కూల్లో పంపినాడు.
ఒక 1 వీక్.
సైకిల్
ఎప్పుడే ఇస్తే అయిపోతుంది కదా.
అరే నీకు తిడతారా వాళ్ళు?
మరి నేను వారం తర్వాత ఇస్తే తింటారా? అదేదో ఇప్పుడే చెయ్యి.
అదే ఇప్పుడు ఇయ్య, పోతే సైకిల్ మీద ఇయ్యాలా నీకు కావాల్సింటే కార్లో పో, డైలీ పొద్దున వదులుతారు పో.
నేను చెప్పుకుంటా. ఆగు. నా బండి, నా బండి, నా ఇష్టం. స్కూల్ పోను.
స్కూల్ పోను అంటుండు.
ఏంది బాగా అయిపోయింది నాటకాలు. సైకిల్ కూడా
ఏ గుంజుకోవే వడ్డే అన్న, ఈ మాట ఏంది నువ్వు వినేది?
నేను ఏడికి పోను.
మస్తు అయిపోయింది దీనికి.
ఇంట్లోనే ఉంటాను నేను.
అంటే బండి ఇస్తే పోతాడు, లేకపోతే లేదు. సోకులు అవసరమారా నీకు బండి మీద?
నాకు అవసరం, సోకులు అవసరం.
అదే ఇప్పుడు చూపియాలేమో పిల్లలకి అందరికి బండి తెస్తున్నా అని.
బండి ఎక్కువ ఇంటికాడ వదిలేస్తాను.
అదే అలా పిల్లలు లేరంట అన్న అని బాధ. అదే బండి కాదు.
నీకెందుకయ్యా అవన్నీ? నువ్వు నీ పని నువ్వు చూసుకో.
సరే నేను ఏమంటున్నా ఇగో, ఇగో కొన్ని రోజులు పో, దాని తర్వాత నేను బండి అడ్జస్ట్ చేస్తాను.
కొన్ని రోజుల తర్వాత ఎందుకు?
ఆ?
కొన్ని రోజుల తర్వాత ఎందుకు?
కొన్ని రోజుల తర్వాత ఏంటంటే అప్పుడు నేనే ఏదో ఒకటి చెప్పి సెట్ చేస్తాను.
అదేదో ఇప్పుడే చెప్పు ఫోన్ చేసి.
నీకు బాగా మదం ఎక్కిందిరా గోవర్ధన. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా.
పో పో అన్న పో, కాముష్ పో.
పోను.
అరే కొత్త
మళ్ళా నువ్వు అన్ని బట్టలు గిట్టలు అవన్నీ కొనే ముందటే చెప్పేస్తుండే. అప్పుడే అడిగినా కదా స్కూల్ మంచిగా ఉందా అంటే "ఆ, ఇదే స్కూల్ బాగుంది, ఇదే స్కూల్లో పోతా."
రిటర్న్ ఇచ్చారు.
ఏం రిటర్న్?
కొడతారా అన్న?
నువ్వు రాక్షసుడు కాబట్టి రోజు నా రక్తం తాగు, డైలీ నన్ను డీప్ ఫ్రై చేసుకొని తింటున్నావు రా.
వడ్లే అన్న.
పోను నేను. వదిలేసి నేను ఊరుకుంటూ వచ్చేస్తా స్కూల్లో.
irfan school को नहीं जाता कहते जाओ बोल.
ఇదిరా ఇదిరా స్కూల్ కు జాओ बोलो.
ఏ జారే జారే జారే.
స్కూల్ కు జాओ बोलो.
नहीं
मैं जा रहे.
ఏయ్ స్కూల్ కు జాओ.
నేను नहीं जाता.
పోరా పొద్దున పొద్దున ఏంది బోలో జాओ బోలో.
పోతుండంటే నిన్ను కూడా పోమంటుండు స్కూల్ కి.
तू गए, तू रेडी हो गए?
అవును, మేమేదో మాట్లాడుకుంటున్నాం కదరా, మధ్యలో నీ ఎంట్రీ ఎందుకు?
సరే.
అరే లేదురా, ఒక మాట చెప్తా ఇగో, నీ గురించి ఏం చేసినా అందరినీ దూరం చేసి అందరు మా ఓడిది వాళ్ళు చేసుకుంటారు, అందరు ఆలోచించి ఓడిది వాళ్ళు చేసుకుంటారు కదరా.
అందుకే నాకు మళ్ళీ ఇంకోసారి
ఇన్ని రోజుల నుంచి అందరికి చేసినాం అని చెప్పి వాళ్ళు కూడా అర్థం చేసుకొని మేము స్కూల్ పంపిస్తా అంటే అందరు ఓడిది వాళ్ళు చేసుకుంటారు. ఆ?
నీ గురించే కదా. మళ్ళీ పోనీకి ఏమైతుందిరా?
వేరే స్కూల్ పోతా అంటున్నా.
వేరే స్కూల్ వద్దురా, ఈ స్కూల్లో వేసినాక వేరే స్కూల్ పైసలు కట్టినాం రా నాయనా.
నాకు వేస్తే వేరే స్కూల్లో వేస్తా అంటే పోతాను, స్కూల్కి పోను నేను, హాస్టల్కి వెళ్ళిపోతా.
రే
నీకు గోరోజనం బాగా పెరిగిపోయిందిరా.
ఎటైనా పో, నాకు వద్దు, నాకు ఎటైనా వెళ్ళిపో, కానీ లైఫ్ ఖరాబ్ అవుతుంది పో.
లాస్ట్ హాస్టల్ పోను, బండి ఇచ్చేయి, హాస్టల్కి వెళ్ళిపోతా, బండి ఇచ్చే హాస్టల్
హాస్టల్ కూడా బండి మీద పోతావా?
హాస్టల్ బండి గిండి ఏం లేదు, బండి అమ్మేస్తా ఇట్లా చేసినావు అంటే అర్థమైందా?
వద్దు.
డైరెక్ట్ బండి అమ్మేస్తా.
ఇప్పించి తప్పు పని చేసినావు అన్న ఇంకి.
నువ్వు నోరు మీరా, నువ్వు నోరుమై, మొహం పగిలిపోద్ది.
టైం అవుతుందిరా పో, పో, టైం అవుతుంది పో, స్కూల్ పో, పోరా.
ఏడికి వద్దు,
Sound the alarm. Yeah, give it up for my man JD said in.
నువ్వు వాడు రెడీ, వాడైనా పోతాడు పోనీ, వదిలే నాశనంగా ఇట్లానే ఉండి. ఏం చేస్తారు అందరు అడిగితే ఏం చెప్పాలరా నేను?
చలో
గలీజ్ ఉండదా స్కూల్ పోతలేడా అంటే?
నేనే పోతలేని చెప్పు,
వాళ్ళు అట్లా అనుకోరు.
నేను చెప్పు,
ఇట్లా నాకు
చిన్న పిల్లవాడు చెప్తుండ్రా, సిగ్గు అనిపిస్తలే.
వాడు కూడా పోతుందా జానా
సిగ్గు శరం ఏమన్నా ఉందా నీకు? నాకు లేదు. అదే మరి ఉందా అంటున్నా. నాకు లేదు.
నడు పోరా, తమాషా చేయకురా పో, గలీజ్ ఉంటుంది పో.
చలో
వద్దానా నాకు బండి ఇచ్చావు నాకు నెత్తిన బండి ఇస్తే పోతా, లేకపోతే పోను.
నెత్తిన వస్తుందిరా పొద్దున పొద్దున. ఏందిరా ఏం బండి?
ఏ
అరే నేను వదులుతా అంటున్నా కదరా.
నువ్వు ఓట్లు వేరా, నేను ఓడు వేరా. వద్దు, నేను బండి పైన పోతా.
ఎవరైనా ఎక్కుతా అన్నారే మొక్క.
బండి ఇప్పిస్తా, బండి పైన పోతా పోతా, లేకపోతే లేదు లేకపోతే స్కూల్కి పోను నేను.
అరే అర్థమైందా?
అవురుతా.
బండి ఏ ఓవరు అలౌ చేయరు బండి, అర్థమైందా?
స్కూల్ పోను, స్కూల్ పోను.
అది మంచి స్కూల్, అది సెంట్ జార్జ్.
అదే ఎట్లా పోవద్దు అని ఏదో ఒక రీజన్ చెప్పాలన్నట్టు చూస్తున్నా అంతే.
కరెక్ట్ చెప్పినా తెలుసా?
తమాషా చేసుకుంటా పోరే పోతా నేను కుట్టేస్తాను, వద్దు మజా కాడ పో, టైం అవుతుంది రా, పో పో, టైం అవుతుంది పో, లేకో లేకో ఫస్ట్ లేకో, టైం అవుతుంది.
పోతావా? ఎలా కూడా వస్తున్నావా?
అరే పో
ఓ అరకక్క చెప్పు ఓనని నేను.
నేనెందుకు చెప్తా, నువ్వా వెళ్ళిపో.
ఇంట్లోకి వెళ్ళిపోతా, ఇంట్లోకి వెళ్ళిపోతానా నేను?
నా ఆవేదనను అర్థం చేసుకోండి.
ఏ నేను ఓను, నాకు పోను, పోను నేను.
అవసరం లేదు. ఏందిరా అరే ఏందిరా?
ఏం చేస్తావు?
ఏంది తమాషా చేసుకుంటా? నడు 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 బయటకు
అరే
అరే నేను రాను, నేను రాను, నేను రాను, నేను రాను,
నడు. అరే నడు నడు, పడతారా?
కొట్టేదాకా చూసుకోకు, అర్థమైందా?
వాడు రాను రాను, రాను.
నడు
ఇగో అన్న అన్న బాడీ పడొస్తలేదు.
ఇంకో కొట్టేదాకా చేయకపో, అర్థమైందా?
నడు.
రాను
మంచితనం ఇంకా కొట్టేదాకా చూసుకోకు.
రాను.
ఏ స్కూల్ పోతావు?
వేరే స్కూల్ పోతా.
బండి అయితే ఇయ్యాలి.
బండి
బండి లేదు, ఏ స్కూల్ పోతావు?
స్కూల్ అన్ని వాళ్ళ కూడా ఇస్తాను.
వద్దు. ఏం మళ్ళా కొడతావురా? ఏం మళ్ళా కొడతావు? ఏందిరా నేను కొడతలేనా? ఎందుకు అట్లే చేస్తున్నావు?
ఏయ్, ఇక్కడ నేనే కింగ్, నేను పెట్టినవే రూల్స్.
పోరా.
ఎందుకు చెప్పినా మరి? ఎందుకు చెప్తున్నావు మరి? ఎందుకు చెప్పినావు మరి?
ఆమెకెందుకు కొడుతున్నావు రా నువ్వు?
మరి అప్పుడు ఆమె వల్లనే కొడుతున్నావు నువ్వు.
ఆమె వల్ల కొడుతున్నావు అంటే
అన్నా నేను పోను, వాడు ఏం చేసుకుంటా చేసుకోను, నేను పోను.
ముందే తీసుకో చెప్పలేదారా?
సరే ఇప్పుడు అప్పుడు అంటే వేరే వాడు ఉండే, ఇప్పుడు నేను వేరే వాడిని వద్దు, నేను పోను.
ఒక్కసారి చెప్తే 100 సార్లు చెప్పినట్టే.
సరే తిరుగు, ఇట్లానే లావాల్సిన తిరుగు.
లాస్ట్ అంతే తిరుగుతా, చిల్లర అయిపోతా.
పో, అదే కావాలనుకుంటున్నావు కదా, అదేగా ఏముంది నీకు, అదే అదే బతుకు మంచిగా ఉంటది. అరే ఏందిరా?
నీ వల్ల
పో.
నువ్వు లాడి వేసే ఖరాబ్ చేసినావు.
లాడి ఏం లేదు, కొట్టుడు కొడుతా. అగో వాడు కూడా తెచ్చుకుంటు బ్యాగ్.
చూడు.
పో పోరా, లేట్ అవుతుంది, పో.
ఏ, ఆయనకి తాకుతా.
నా కొడుకుని చూసి.
ఆగన్న, తాకుతాడా?
పో.
పోను.
కొట్టాడంటే మిర్చి పండు ఏ చాల్ గీసాల్ పక్కన పెట్టి మాటే వినుండ్రి.
కొట్టుకో, పడని చెప్పిన నేను పోను.
దా, నేను వస్తా, దా, స్కూల్కి నేను వస్తా, మాట్లాడతారా భయ్? సార్తో దా, బండి తెస్తాడని మాట్లాడతా.
బండి కోసం మాట్లాడుతున్నాడు.
టీ షర్ట్ లేదు.
ఆ? పోరా, టైం అవుతుంది, పోరా, కొంచెం వెళ్ళిపోరా, నా మాట విను.
ఇంకా హాఫ్ అన్ అవర్ ఉంది, నువ్వు సతాయించకు, అర్థమైందా? తమాషాలు ఆడుతున్నావా? అన్నలా పంపించే అన్న చెయ్యి. అదే.
అరే వాళ్ళు టెన్షన్ పడతారని నేను చెప్తలేను, అర్థమైందా? చేయి నుంచి బయట పడ్డావు నువ్వు.
భయపడాలా భయపడాలా అంటే ఎవరికి భయపడిస్తున్నావురా వీడికొచ్చి?
నోరు లెగుస్తుంది ఏంట్రా? గుట్లు పీకి గోళీలాట ఆడేస్తా.
కొడతావు, పెద్దగా అయినావు కదరా.
మేము కూడా అనలేకపోతే కొడుతుండే మేము కూడా.
ఫోన్ చేయి మీ అమ్మకి, మీ అమ్మకి తీసుకొని మాట్లాడతా.
మా అమ్మకి ఎందుకు కూడా?
చేయి చెయ్యిరా.
తెలియదా నీ కథలన్నీ?
వాళ్ళు టెన్షన్ పడతారని చెప్తా నేను, నువ్వేమో తమాషా చేస్తున్నావు. నీకు అంతా అది చేసుకుంటా ఇక్కడ చేసుకుంటా అన్ని చేస్తుంటే తమాషా చేసుకుంటా. ఓ కాముచ్చినాడు ఇక్కడ ఫోన్.
అరే నిన్ను చూసి ఈయన కూడా అట్లనే రెడీ అవుతాడు రా అబ్బాయి.
అరే మంచి అన్నాక అర్థం చేసుకోవాలా, టైం అవుతుందారా? అరే ఎంత నువ్వు మంచిగా అన్నాక ఓపిక ఉంటుందిరా. నీకు ముందే తీసుకో చెప్పినానా లేదా నేను?
ఏ నువ్వు పెద్ద వచ్చిన మర్యాద అర్థమైందా?
లాడ్ ఎక్కువ అయిపోయింది నీకు. హలో, వీడు నేను స్కూల్కి బండి తీసుకోపోతా అన్నాడు. ఇప్పుడు పొద్దున పొద్దున ఇక్కడికి వచ్చేసిండు, వచ్చి తమాషా చేస్తుండే, నా స్కూల్ పోను వేరే స్కూల్ పోతా అంటుండు. బండి బండి బ్యాగ్ తీసుకొని వచ్చిండు, బట్టలు తీసుకురాలే, ఇట్లనే ఉరికొచ్చిండు. నేను స్కూల్ పోను వేరే స్కూల్ పోతా అంటుండు.
హాస్టల్లో తీసుకెళ్ళి వెయ్యండి. హాస్టల్లో తీసుకెళ్ళి పడేస్తే చక్కగా అవుతాడు.
హాస్టల్లో వేస్తే చక్కగా అవుతాడు. పోనీలే అన్ని అది చేస్తుంటే తమాషా చేస్తుండు. నేను మొన్న ఇంతకు ముందే నేను స్కూల్కి తీసుకుపోయిన రోజే నేను చెప్పిన, అరే చూడరా ఈ స్కూల్ నచ్చితే 4 స్కూళ్ళు తిప్పినా అందరేమో ఆ స్కూల్ బాగుంటుంది, సెయింట్ జాన్ స్కూల్ బాగుంటుంది అంటే ఆ స్కూల్లో వేసిన.
ఉరికిపోతా హాస్టల్ వేస్తే,
ఇప్పుడేమో ఇప్పుడు బండి ఉంటేనే నేను పోతా అంటుండు. ఇప్పుడు irfan గారు వీళ్ళిద్దరు ఉన్నారు, బండి మీద ఎట్లా పోతారు అంత దూరం చెప్పండి.
అది కరెక్ట్ కాదు. మళ్ళా వీడిని చూసి వేరే పిల్లలు కూడా వాళ్ళ డాడీ మాకు బండి కావాలని అడిగే అవకాశం ఉంటది.
ఏ నాకు సార్ ముందే చెప్పిండు
ఆ అట్లా కరెక్ట్ కాదు. సైకిల్ మీద పొమ్మని చెప్పు, లేదంటే హాస్టల్లో తీసుకెళ్ళి వేసేసాయి.
హాస్టల్ వేసిన.
హాస్టల్ వేస్తే ఉరికిపోతా,
హాస్టల్ సరే పెట్టే పో, హాస్టల్ పో, హాస్టల్ పోతేనే చక్కగా అవుతుంది.
ఉరికి పో పో పో.
నడు నడు నడు, తమాషా చేసుకుంటా టైం అవుతుందిరా అంటే నడు నడు
ఇంటికి వెళ్ళిపోతా. పోన్లే అన్నా, నువ్వు కొట్టకన్నాను, నీ కొడుతూనే కొడతాను. రాను.
నడు నడురా నడు నడు, మస్తు అయిపోయింది, నడు నడు నడు.
అరే ఏందన్నా అగో,
అరే బ్యాగ్ తీసుకో, ఆ బ్యాగ్ తీసుకో, నడు చాలే పోనీ అంత, నడు నడు.
అరే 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 అన్న ఆగలేదు, ప్రాంక్ అన్న, ఆగనా ఆగనా, నాకు టైం అవుతుంది అన్న, బ్యాగి
ఏం ప్రాంక్? బట్టలేవిరా?
బట్టలు ఇంటికి పోతే టైం అవుతుందా?
నువ్వు నాకెందుకు ఇస్తున్నావు?
ఏం చేస్తారు? ఏం తమాషా చేస్తురా ఏంది పొద్దున పొద్దున మీరు? ఏం చేసిర్రు వాళ్ళు?
ప్రాంక్ చేసిండ్రు మీద వాళ్ళు
ఏడ పెట్టిరు కెమెరా?
ఫ్రిడ్జ్ దగ్గర.
రికార్డింగ్ కాలే కదా,
అయ్యింది.
ఏడపోయిండు? అరే బాబు ఇగో నేను ఏమన్నా, ఇగో ఇక్కడ రా, ఇగో ఇక్కడ రా, ఏమన్నా ఇక్కడ టైం అవుతుంది, జల్ది పో జల్ది పో.